Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు పంతొమ్మిదవ తేదీ ఆగస్టు నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to seven hundred fifty rupees top price in Kolar tomato market. Next ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరలకు తెలుసుకుందాము. ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల ఎనభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred eighty rupees top price in Chintamani tomato market. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to seven hundred rupees top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల అరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred sixty rupees top price in Anantapuram tomato market. Next ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to seven hundred rupees top price in Kalakada tomato market. Next ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఏడు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పద్నాలుగు వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Seven hundred rupees to fourteen hundred rupees top price in Madanapalle tomato market. Next ఇంకా పలమనేరు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పలమనేరు టమోటా మార్కెట్లో ఆరు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to six hundred rupees top price in Palamaner tomato market. Okay friends, ఇవి ఈరోజు ఆక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.